చెప్పండి ఇంకో విషయం పురుషులు దేవుని వాక్యం ఈ రాజ్యం ఏం చెప్తుంది తెలుసు ఎలా తెలిసింది బ్రదర్ మీకు ఎలా పరశుద్ధాత్ముడు మాట్లాడా మామూలుడు కానీ ఉన్న వాళ్ళందరూ చేయతడా మిమ్మల్ని అడగలేదమ్మా ఇక్కడ అడిగాను మీరు ధన్యులు మీరు ధన్యులు ఎందుకో తెలుసా మీ పాపను చూసి ఆరేళ్ళైనా పదేళ్ళైనా ఏళ్ళైనా ఇరవై ఐదేళ్ళైనా ముప్పై ఏళ్ళైనా నో ప్రాబ్లం బుగ్గల మీద చేయిపెట్టి ఎంత అందంగా ఉన్నావమ్మా నువ్వు అని చెప్పు అది నీ బాధ్యత నువ్వు చెప్పడం మొదలు పెడితే పక్కనోడు చెప్తే మా నాయన ఎప్పుడో చెప్పది నువ్వు చెప్పకుండా నీ సంస్కృతి నీకేం నేర్పిస్తుంది బుట్టు వద్దు నీ కూతురు నీ కూతురు దగ్గరికి తీసుకో కౌగిలించుకో కౌగిలించుకొని చెప్పు ఐ లవ్ యూ బెటా అబ్బా ఎంత అందంగా ఉన్నావే నువ్వు మొత్తం అలాగే ఉన్నావు అచ్చం మే అమ్మలాగా అచ్చం మా అమ్మలాగా ఉన్నావు వాళ్ళకి ఎంత ఎంత అందం తెలుసా అది ఎంత సంతోషపడతారో తెలుసా నువ్వు చెప్పక పక్కనోడు చెబితే జంపు జిలాని ఎందుకు నువ్వు చెప్పలేదు నీ తప్పది నీ తప్పది అర్థమవుతుందా